కార్తీక పురాణము పదహారవ అధ్యాయము. ఓ మిథిలా నగరాధిపతి, ఈ కార్తీక మాసమంతా శ్రీమన్నారాయణునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ కార్తీక మాసం నెల రోజులు తాంబూల దానమును చేసిన వారు వచ్చే జన్మలో ఉన్నత పదవులను అలంకరించగలరు. ఈ నెల రోజులు విష్ణు సాన్నిధ్యములో రోజుకొక్క దీపం చొప్పున వెలిగించిన వారు స్వర్గలోకంలో విష్ణుగాములవగలరు. ఈ కార్తీక పౌర్ణమి రోజున నియమ నిష్టలతో శ్రద్ధాభక్తులతో ఆదిత్యుణ్ణి పూజించి సూర్యుని ఎదుట దాన స్నాన జపాలను చేసిన వాడు సంతానవంతుడు కాగలడు. ఈ కార్తీక మాసంలో కొబ్బరికాయను విష్ణు సన్నిధిలోనొక సద్బ్రాహ్మణునకు దక్షిణ తాంబూలాదులతో సహా దానమిచ్చినవాడు ఆరోగ్య ప్రాప్తిని పొందుతాడు. అతని వద్దకు వ్యాధులు దరిచేరవు. ఆకస్మిక ప్రమాదాలు, మరణాలు, గర్భ విచ్ఛేదాలు సంభవింపవు. కావున ఈ కార్తీక మాసంలో వివిధ దానమును, శివ పూజలు, ఉపవాసాలు, దాన ధర్మాలు, బ్రాహ్మణులకు అన్న సంతర్పణ, వస్త్రాది దానములు చేసిన వారు మరు జన్మలో విష్ణు సాయుధ్యాన్ని పొందగలరనుటలో ఎట్టి సందేహము లేదు. జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో చేయు పుణ్యకార్యములు అనంతరమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈ కార్తీకములో ఏ విధమైన వ్రతాలు, ఆరాధనలు చేయని వారు ఘోర నరకాన్ని పొందుతారు. శుక్ల పాడ్యమి మొదలు ప్రతిదినము మొత్తము ముప్పది రోజులు రోజుకొక దీపాన్ని ఆలయ ద్వారం వద్ద కానీ దైవ సాన్నిధ్యంలో వద్ద కానీ ఉంచిన వారు దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. ఆదివారం సూర్యుని ఆరాధించిన వారు సంతాన ఫలాన్ని పొందుతారు. దక్షిణ తాంబూలాదులతో నారీకేల ఫలాలు దానం చేస్తే సద్బుద్ధి కలిగి జ్ఞానవంతులై వర్ధిల్లుతారు. దీపస్తంభాన్ని దర్శించిన వారి పాపాలు సూర్యుని వలన చీకట్లు తొలగిపోయినట్లు తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఆలయానికి ఎదురుగా రాతితో కానీ మానుతో కానీ స్తంభాన్ని పాతి దానిపై శాలిధాన్యం తిలలు గల ప్రమిదలో నేతిని పో పోసి దీపమును పెట్టడమే దీపస్తంభ ప్రతిష్ఠ. ఇందువల్ల మానులకు మనుష్యులకు పునర్జన్మ కలిగిన ఇతిహాసం ఒకటి ఉన్నది, వినవలసింది అన్నాడు వశిష్ఠ మహర్షి. మాతంగ మహర్షి ఆశ్రమంలోని విష్ణువాలయానికి ఒక కార్తీక మాసంలో మునులు వచ్చి షోడశోపచారాలతో స్వామిని సేవిస్తూ కార్తీక మాస వ్రతాన్ని చేస్తున్నారు. వారిలోని ఒక వృద్ధ మునీంద్రుడు వారినుద్దేశించి, మునులారా, వచ్చే కార్తీక పౌర్ణమి నాడు ఆలయమందు దీపస్తంభాన్ని ఉంచుదాము. అది పుణ్యప్రదమైన పని కదా అన్నాడు. అందుక మునులంతా అంగీకరించారు. వారంతా అరణ్యానికి వెళ్ళి ఒక నిటారైన మ్రానును తెచ్చి ఆలయం ముందు పాతారు. శాలిధాన్యము తిలలతో కూడిన నేతి ప్రమిదలో దీపాన్ని వెలిగించి స్తంభంపై ఉంచి భక్తితో ప్రదక్షిణలు నమస్కారాలు చేశారు. అనంతరం వారంతా పురాణ కాలక్షేపం చేస్తున్నారు. అంతలో దీపస్తంభం పెలపెలమంటూ విరిగిపడింది. ఏమిటిలా జరిగిందని చూస్తుండగానే అందుండి ఒక మనుష్యాకృతి ఆవిర్భవించి ముందుకు వచ్చి నమస్కరించి నిలబడ్డాడు. మునులందరికీ ఆశ్చర్యం కలిగింది. దీపస్తంభము నుండి మానవాకృతి చెందిన ధనలోభుడు, పుణ్యపురుషులారా, నేను ఒక బ్రాహ్మణుడను. నా పేరు ధనలోభుడు. సిరి సంపదలకు లోటు లేని సంపన్నుడను. కులవృత్తి కాని కులాచారములు కాని నేనెరుగను. దాన ధర్మాలు దైవ కార్యాలు ప్రశస్తే లేదు. చాలా నిరంకుశముగా బ్రతుకుతూ ఉండేవాడిని. నన్ను ఆశ్రయించి వచ్చిన వారిని నిష్ఠూర వాక్యాలతో అవమానించేవాడిని. తూలనాడి రిక్తహస్తాలతో వారిని వెళ్ళగొట్టేవాడిని. పిల్లలు, స్త్రీలు, వృద్ధులు అనే భేదములు లేకుండా హీనంగా నిర్దయగా చూచేవాడిని. అందువలన నేను అనేక జన్మలు ఎత్తి నరక యాతనలు అనుభవించాను. నానా జన్మల అనంతరం అడవిలో మ్రానునై జన్మించాను. ఎండకు ఎండుతూ, వానకి తడుస్తూ, గాలికి ఊగిసలాడుతూ జీవిస్తూ ఉన్నాను. మీరంతా అడవికి వచ్చి నన్ను నరికి తెచ్చి నిటారు మ్రానుగా చెక్కి ఆలయం ముందు నిలబెట్టి నాపై దీపాన్ని ఉంచారు. మీరు చేసిన ఈ మంచి కార్యం వల్ల మాను మాను జన్మ తొలగి మనుష్య జన్మ దొరికినది. పూర్వజన్మల స్మృతి కలిగినది. పుణ్యపురుషులారా, పరమ నికృష్టమైన నాకు ఈ నరజన్మ కలిగిన వైనము తెలియచేయవలసిందని వేడుకున్నాడు. దీపస్తంభము నుండి మనుష్యాకృతి చెందిన ధనలోభుడు. ఓయి ధనలోభి, ఇది కార్తీక మాసము, చాలా గొప్పదైన మాసము. చేసిన పుణ్యకార్యం ఎంతటిదైనా అది అపారమైన ఫలాన్ని కలుగ చేస్తుంది. సన్మార్గులకు దైవారాధకులకు కలుగు పుణ్యము వర్ణనాతీతము. అంతేకాదు, ఎంతటి పాపాత్ములనైనా కించిత్ పుణ్యప్రాప్తి వల్ల పునీతులై తరిస్తారు. పశుపక్షాదులకే కాక మ్రానులకు రాళ్లకు సైతం పుణ్యఫలం కలుగుతుందని చరిత్ర చాటనున్నది అని అంగీ అంగీరస మహర్షి యోగ దృష్టితో పరిశీలించి ఆలయం ముందు దీపాన్ని మోసిన కారణంగా పాపాలన్నీ పటాపంచలైపోయి నీ పూర్వజన్మకు పూర్వ నరజన్మకు నీ నరజన్మ నీకు కలిగినదని వివరించారు. పదహారవ అధ్యాయం సంపూర్ణం.
స్కంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక పురాణము పదిహేడు పద్దెనిమిదవ అధ్యాయములు పారాయణ చేయవలెను. పదిహేడవ అధ్యాయము ఆత్మజ్ఞాన బోధ. అంగీరస మహర్షి ఆ అద్భుత పురుషునికి ఇంకనూ ఇలా చెప్తున్నాడు. నాయనా, పూర్వం ఒకనాడు కైలాసములో పార్వతీదేవికి శివుడు చెప్పిన దానిని నేను ఇప్పుడు బోధిస్తున్నాను, జాగ్రత్తగా ఆలకించు అని పదిహేడవ అధ్యాయంని ఆత్మ బో ఆత్మజ్ఞాన బోధ గురించి చెప్తున్నారండి. దీనిని మళ్ళీ ఇంకో అధ్యాయంలో చెప్పుకుందాము, ఇంకొక రోజు చెప్పుకుందాము.